Maguva o Maguva serial star మాలో ప్రసారమవుతున్న ఈ సీరియల్ కొడుకు ఇష్టపడిన ప్రతి వస్తువును అపురూపంగా దాచి అందులో కొడుకు జ్ఞాపకాలని గుర్తు చేసుకుని ఒక అత్తకి ఆ వస్తువుల్లో ఒక వస్తువుగా ఆ ఇంట్లోని ఉండిపోవాల్సిన ఒక కోడలికి మధ్య ఊహలకి అందని కథ ఇది. ఇక సంతోషంగా సాగిపోతుంది అనుకున్న సమయంలో జరగరాని సంఘటన అటు తల్లిని మరియు ఇటు భార్యని కలవరపెట్టింది. తర్వాత ఎదురయ్యే పర్యవసనాలను అత్త కోడలు ఎలా ఎదుర్కొన్నారో మనసును తడిపెట్టేలాగా చెబుతుంది ఈ సీరియల్ ఒక మగువ కథ. ఇక ఈ సీరియల్లో చెంచలమ్మ, sindu, chanti వీరందరి యాక్టింగ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ కూడా తమ చక్కని నటనతో మన తెలుగు ఆడియన్స్ అందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అయ్యారు. ఇక రీసెంట్గా సీరియల్ టీం అందరూ కూడా చేసిన ఒక వీడియోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఈ వీడియోలో చెంచలమ్మ డాన్స్ అదరగొట్టింది. ఆ వీడియో ఏమిటో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో చూసిన maguva o maguva serial fans అందరూ కూడా super serial, my favourite serial అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి maguva o maguva serial team అందరూ కూడా చేసిన ఈ డాన్స్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.